ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోని చూపించబోతూ ఉన్నాను. ఇది ఒక సాక్ష్యమే. మనిషి జీవితంలో కష్టాలు కన్నీళ్ళు వచ్చినప్పుడు కృంగిపోకుండా దేవుడి దగ్గర ఎటువంటి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు అని ఒక అంశం మీద ఒక సిస్టరు మాట్లాడినటువంటి సందర్భాన్ని నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరే డైరెక్ట్గా వాక్యం చెప్పొచ్చు కదండి, అవి ఇంకొక సాక్ష్యాన్ని దేనికి చూపిస్తున్నారని మీరు అనుకోవచ్చు. కానీ జీవితం ఒక గుణపాఠం నేర్పిస్తుంది, ఒక మంచి పాఠం నేర్పిస్తుంది. అలాగే ఒక జ్ఞానంతో కూడినటువంటి, ఒక ఆలోచనతో కూడిన, గుండెలో నుండి వచ్చినటువంటి పెళ్ళుబుక్కుంటూ వచ్చినటువంటి అనేక సమస్యలను ఎలా అధిగమించి వాటికి ఎలాగా నివృత్తి చేసుకోవాలో తెలుసుకున్న అనుభవంలో నుండి ఒక సిస్టర్ మాట్లాడిన మాట కాబట్టి ఆమె ద్వారా దేవుడు ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడి ఉన్నారో, ఆమెకి దేవుడు ఎట్టి ధైర్యాన్ని ఇచ్చాడో ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశతో మాత్రమే ఆ సిస్టర్ వీడియోని మీరు చూడాలని కోరుతూ ఉన్నాను. చాలా నాకు నచ్చింది ఆ వీడియో. చాలా అద్భుతమైనటువంటి, ఆ చిన్న ఏజ్లో ఇంత అద్భుతమైనటువంటి సందర్భాన్ని చెప్పారు. కాబట్టి ఒకసారి మీరు ఆ వీడియో వినండి. Praise the lord. చూడండి ప్రియులారా.
Praise the lord. ఎలా ఉన్నారు? నా స్పిరిచువల్ జర్నీలో నేను నేర్చుకున్న ఒక చిన్న పాఠం గురించి నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. యూజువల్గా మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చిందంటే మనం ఏం చేస్తామండి? మన యూనివర్సల్ టాబ్లెట్ ఒకటి ఉంది కదా, డోలో, అది తీసేసేసుకుంటాం కదా. అప్పటికీ తగ్గలేదు అనుకోండి, డాక్టర్ని కన్సల్ట్ చేస్తాం, మనకి టెస్టులు చేస్తారు. టెస్ట్లో వచ్చిన రిపోర్ట్స్ బట్టి అది ఏ టైప్ ఆఫ్ ఫీవర్ అనేది కేటగరైజ్ చేసి అకార్డింగ్లీ మనకి మెడిసిన్స్ ఇస్తారు. మా డాడీ ఉన్నన్ని రోజులు ఎలా ఉండేదంటే, నాకు కానీ మా మమ్మీకి కానీ బయటికి వెళ్ళి ఎలా కొనుక్కోవాలనేది కూడా ఏం తెలిసేది కాదు. పిన్ టు పిన్ ప్రతిదీ మా డాడీ తీసుకొచ్చి ఇంట్లో మాకు పెట్టేవారు అనమాట. డాడీ చనిపోగానే నాకు వచ్చిన ఫస్ట్ క్వశ్చన్, నా ఇల్లు ఎలా గడుస్తుంది? సో ఆ ప్రాబ్లమ్ని బట్టి నేను చాలా బాధపడి, జనరల్గా మనం డోలేసుకుంటాం కదా, అలా జనరల్గా అందరూ అడిగినట్టే వెళ్ళి, ప్రభువా నా కుటుంబాన్ని నువ్వు పోషించాలి ప్రభువా, నువ్వు పోషించాలి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. డెంగ్యూ అయినా మలేరియా అయినా టైఫాయిడ్ అయినా ఏదైనా జ్వరమే. కానీ ప్రతి జ్వరానికి డోలో పనిచేయలేనప్పుడు ప్రతి సమస్యకి ఒకేలాంటి ప్రార్థన ఎలా పనిచేస్తుంది? వాక్యం చదువుతున్నప్పుడు నా పర్స్పెక్టివ్ కంప్లీట్గా మారిపోయింది. హన్నా చేసిన ప్రార్థన గొప్ప ప్రార్థన. హన్నా అంత బాధలో, అంత వేదనలో, నోట్లోంచి మాట కూడా రాలేని స్టేజ్లో సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా నేను గొడ్రాను ప్రభువా, నాకు పిల్లలు లేవు ప్రభువా, అనలేదు. ప్రభువా నాకు ఒక మగ పిల్లోడు నువ్వు, నీకు ప్రతిష్ఠించుకుంటానని స్పెసిఫిక్గా క్లియర్గా ప్రార్థన చేస్తుంది. ఆ రోజు నాకు అర్థమైంది ఏంటి తెలుసా? నేను సుదీర్ఘమైన ప్రార్థన కాదు చేయాల్సింది, స్పష్టమైన ప్రార్థన చేయాలి అని. దేవుని దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు దాకా పోషించు ప్రభువా నా కుటుంబాన్ని అడిగిన నేను ఆ రోజు నుంచి మాత్రం నా ప్రార్థనలో ఒక వ్యత్యాసం, వేరొకరి దగ్గర చేయ చాపకుండునట్లు నా కుటుంబాన్ని పోషించు ప్రభువా అని అడగడం మొదలు పెట్టాను. దేవుని వాక్యం చెప్తుంది కదా, మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికమైనవి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలాంటి స్పెసిఫిక్ స్పష్టమైన ప్రార్థనకు ఉండే పవర్ ఏంటో మీకు తెలుసా? అన్న ఏమడిగింది? ఒక కుమారుడు కావాలి ప్రభువా అని స్పెసిఫిక్గా అడిగింది. కానీ దేవుడు ఏం చేశాడు? కుమారుడిని ఇచ్చాడు, కానీ ఆర్డినరీ కుమారుడిని కాదు. దావీదు మహారాజును అభిషేకించే గొప్ప ప్రవక్త సమూయేలు ప్రవక్తను కుమారునిగా ఇచ్చాడు హన్నాకి. హన్నాకి కార్యం చేసిన దేవుడే నా జీవితంలో కూడా కార్యం చేశాడు. ఒకరి దగ్గర తీసుకునే స్టేజ్లో నన్ను ఉంచొద్దు ప్రభు, అట్లా పోషించు అని నేను అడిగాను. కానీ దేవుడు మాత్రం తీసుకోవడం కాదు కదా, ఇంకొకరికి ఇచ్చే స్టేజ్లో నన్ను నా కుటుంబాన్ని పెట్టాడు. How miraculous is that. మీలో చాలా మంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు కదా, సో నేను మీకు ఇచ్చే సలహా, ప్రభువా నాకు ఇది కావాలి ప్రభువా అని స్పెసిఫిక్గా ప్రార్థన చేయడం నేర్చుకోండి. మీరు అడిగేవి సరైనవి శ్రేష్టమైనవి అయితే దేవుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. లేదు మీరు అడిగేవి శ్రేష్టమైనవి కాదు అని దేవునికి అనిపిస్తే మీరు అడుగు వాటికన్నా అధికంగా దేవుడు మీకు ఇచ్చి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. నా జీవితాన్ని మార్చిన ఈ చిన్న టిప్ని మీరు మర్చిపోకుండా పాటించండి. May God bless you.
ఇప్పుడు చూసినటువంటి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు వచ్చని కృంగిపోకూడదు. ఒక చిన్న ఏజ్లో ఉన్న ఒక అమ్మాయి ఇంత ధైర్యంగా నిలబడినప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మనం ప్రార్థనా బలం లేక ఎన్నోసార్లు చచ్చిపోవాలి, ఎందుకు ఈ బ్రతుకు, నన్ను ఆదరించేవాడు లేడు, నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను ఓదార్చేవారు లేరని కృంగిపోయి మన జీవితం మీద విరక్తి కలిగి మనం బ్రతుకుతూ ఉంటాం. అలా ఎప్పుడు చేయకూడదు. దేవుడు ఉన్నాడు. స్పష్టంగా మనం ఏ విధంగా ప్రార్థన చేస్తే పొందుకోగలమో అలాంటి విలువైన పాఠాలు మనం నేర్చుకోవాలి. అది మందిరంకి వెళ్ళడం వల్లనే, ప్రార్థన చేయడం వల్లనే, వాక్యం వినడం వల్లనే, దేవుని సేవకులకి లోబడుతూ అనేక సత్యాలు నేర్చుకోవడం వల్లనే ఇది సాధ్యం. కాబట్టి మీరు మీ సంఘాలలో చర్చిస్తూ ఎప్పుడు మానకుండా రెగ్యులర్గా అటెండ్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you. God bless you.